ముందుగా అందరికీ sripanchami శుభాకాంక్షలు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షంలో ఐదవ రోజు అయిన పంచమిని వసంత పంచమిగా జరుపుకుంటాం. దీన్నే sripanchami అని కూడా అంటారు. sripanchami అని ఎందుకంటారంటే సరస్వతీదేవి జన్మించిన రోజుని శ్రీపంచమిగా పరిగణిస్తున్నారు. ఈసారి ఫిబ్రవరి రెండు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఫిబ్రవరి మూడు సోమవారం ఉదయం పది పదిహేను నిమిషాల వరకు శుద్ధ పంచమి తిథి ఉంది. సూర్యోదయంతో తిథిని అనుసరించి పండుగలు జరుపుకుంటాం కాబట్టి ఫిబ్రవరి మూడునే వసంత పంచమిగా జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. వసంత పంచమి రోజున చాలా చోట్ల చిన్నపిల్లలకు అక్షరాభ్యాసాలు చేస్తారు. ఈరోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారనే నమ్మకంతో ఈరోజు చిన్నపిల్లలకి సరస్వతీదేవి సమక్షంలో అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈరోజు పూజా విధానం తెలుసుకుందామండి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానం చేసి దేవుని మందిరం శుభ్రం చేసుకుని సరస్వతి పటానికి గంధం కుంకుమతో అలంకరించుకోవాలి. ఆ తరువాత పసుపు పువ్వులతో అమ్మవారిని అర్చించాలి. ఏదైనా పసుపు రంగుతో ఉండే నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించాలి. లేని పక్షంలో ఏదైనా పండు పెట్టినా సరిపోతుందండి. ఇలా అమ్మవారికి పసుపు పువ్వులతో నయ పూజించడం, అలాగే పసుపు కలర్తో వండిన ప్రసాదాన్ని మనం కూడా పసుపు వస్త్రాల్ని ధరించడం వల్ల శుభాలు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారండి. ముఖ్యంగా సరస్వతి ప్రార్థన చేసుకోవాలండి. సరస్వతి యొక్క పన్నెండు నామాలు, అలాగే సరస్వతి యొక్క అమ్మవారికి ఇష్టమైన సరస్వతి స్తోత్రం చదువుకోవాలి. ఇదండి పూజా విధానం. అలాగే పూజలో ముఖ్యంగా పిల్ల చిన్నపిల్లలు పుస్తకాలు పెన్నులు, మనమైనా పుస్తకాలు పెన్నులు పెట్టుకుని అమ్మవారిని పూజించుకోవాలి. ఇప్పుడు మా నిర్వి నోటి వెంటర సరస్వతి స్తోత్రాన్ని విందాం.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యానమ్మం కరస్వామి సిద్ధిం పొడవేశ్వర పద్మం పద్మ ఫిలాలాక్షి పద్మకేశ సరంజలి విద్యనమ్మం మయదేవి సామం పాతు సరస్వతి భారవతి భారతి విశేష యక్షపహ.
అలాగే మీకు ఇంకొక రెండు సరస్వతి మంత్రాలని చెప్తానండి, మంచిగా చదవడానికి, మంచి మేధస్సుకి. చదవడం రాకపోయినా వినండి. స్మృతి శక్తి, జ్ఞానశక్తి, బుద్ధి శక్తి స్వరూపిణి ప్రతిభా కల్పన శక్తిర్యచ తస్మై నమో నమః. ఇది ఒక స్తోత్రం అండి. ఇప్పుడు మీకు సరస్వతీదేవి పన్నెండు నామాలు చెప్తాను, వినండి. ప్రథమం భారతీ నామం, ద్వితీయంచ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహిని, పంచమం జగతి ఖ్యాతి, షష్టమం వాగీశ్వరీ తదా, సప్తమం కౌమారే ప్రోక్త, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రి చ, దశమం వరదాయిని, ఏకాదశం చంద్రకాంతి, ద్వాదశం భువనేశ్వరి, ద్వాదశైతనామాని త్రిసంధ్యపఠే నరః. ద్విగ్రాహే వసతే నిత్యం బ్రహ్మరూపా సరస్వతి. శిశిర ఋతువులో వసంతుణ్ణి స్వాగత చిహ్నంగా ఈ పంచమిని భావిస్తారు. అందుకే దీన్ని వసంత పంచమి అని అంటారు. అహింసకు అధిదేవత సరస్వతి. సరహ్ అనగా కాంతి. కాంతి కలిగినది కనుక సరస్వతిగా పేర్కొంటారు. అజ్ఞాన అంధకారాన్ని దూరం చేసిన విజ్ఞాన కాంతులను విరజిమ్మేది సరస్వతి. అందుకే అమ్మవారు శ్వేత పద్మాసనారురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. సరస్వతీదేవి ఆశీస్సులు ఉన్నవారు జీవితాల్లో అజ్ఞానము, చీకటి తొలగిపోయి జ్ఞానం అనే వెలుగుల్లో నిండుతాయని నమ్మకం. అందుకే ఈ వసంత పంచమి రోజు స్పెషల్గా సరస్వతీదేవిని పూజించిన వారికి సకల శుభాలు కలుగుతాయి.